ఎస్సీ వర్గీకరణ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కొడిమ్యాల మాదిగ జేఏసీ నాయకులు అన్నారు. సోమవారం మండల కేంద్రంలో మండలంలోని అన్ని గ్రామాల కమిటీలను మండల నాయకులు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏబీసీడీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఆగస్టులో తీర్పునిచ్చినట్లు చెప్పారు. ఆయా రాష్ట్రాలకు అధికారాలు కల్పిస్తూ తీర్పునిచ్చినట్లు చెప్పారు. గత అసెంబ్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరికంటే ముందు వర్గీకరణ చేస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నట్లు చెప్పారు. జనవరి 27న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చలో హైదరాబాద్ కు పిలుపునిచ్చారని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు సురుగు జగన్, మాదిగ జేఏసీ మండల అధ్యక్షుడు పల్లపల్లి ప్రసాద్, మండల నాయకులు సురుగు శ్రీనివాస్, ఎలుగుర్తి రవీందర్, పల్లపల్లి ప్రభుదాస్, నేరెళ్ల మహేష్, భువనగిరి లక్ష్మీనరసయ్య, కొత్తూరి స్వామి, వివిధ గ్రామాల నాయకులు తదితరులు ఉన్నారు.
అన్ని రంగాలలో ముందున్నారు, మనం అన్ని రంగాలలో వెనుకున్నాం. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుండి సందు రాజకీయాలు చేసుకుంటూ, చెంచాగిరి చేసుకుంటూ, మరి అక్కడక్కడ చదువుకొని వాళ్ళు కొన్ని వాళ్ళందరి గురించి వాళ్ళ గురించి మనకు చెప్పనవసరం లేదు, మనందరికీ తెలిసిందే. మన వాళ్ళేమో గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలలో పనిచేసుకుంటూ మరి గ్రామాన్ని, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు గ్రామంలో సఫాయి పనిచేసేది మనమే, నీచమైన పని. మరి ఈ సఫాయి పని అనేది మనందరికీ తెలుసు. అయినప్పటికీ ఎవరు కూడా దీన్ని పనిచేయరు. ఆ పని చేసుకుంటూ ఊరు గ్రామాలను నీట్గా ఉంచుకుంటూ ఊరు గ్రామాన్ని కాపాడుకుంటూ బతికే వాళ్ళము. మరి ఈరోజు కూడా చైతన్యం రాకపోతే మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఖచ్చితంగా ఈ జేఏసీ ఉద్దేశం ఏంటంటే, రేపు ఎవరైతే అడ్డుపడుతుర్రో ఈ రిజర్వేషన్కు మనలను ఉద్దేశించుకొని వాళ్ళు కూడా ఐక్యతకు వచ్చిర్రు. దయచేసి మీరు కూడా ప్రతి గ్రామాలలో చర్చించుకోవాలి. చర్చించుకొని మనము ఖచ్చితంగా రిజర్వేషన్ సాధించుకోవాలి. ఎందుకంటే అక్కడ మల్లికార్జున ఖార్గే గారు రాష్ట్ర అధ్యక్షులు కాంగ్రెస్ మాల సామాజిక వర్గం ఉన్నారు, మరి వివేక్ గారు ఉన్నారు, మరి పెద్ద పెద్ద పదవులలో వాళ్ళు ఉండి మరి భట్టి విక్రమార్క గారు కానీ మరి పెద్ద పెద్ద వాళ్ళని రిజర్వేషన్ ఆపడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇన్ని రోజులు తిన్నారు కాబట్టి, తినమరిగిన వాళ్ళు ఎట్లుంటారంటే తినాలనే చూస్తారు కానీ మన పక్కనకు పెడదామన్న ఆలోచన వాళ్ళకు ఉండదు.
ప్రపంచాన్ని తెలియజేసిన పాత్రికేయ సోదరులందరికీ ఈ వేదిక ద్వారా మా పాదాభివందనాలు తెలియజేసుకున్న మంచి కార్యక్రమం దొరికింది. మీకు ధన్యవాదాలు తెలపడానికి ప్రతి సోదరులందరికీ, పాత్రికేయ సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా బాకీ పడ్డదో ఈ సమాజం మాదిగ సోదరులు కానీ గుర్రాజ్ జాషువా గారు ఒక కవి ఆనాడు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగానే ఒక ఊరవతల ఒక ఎద్దు చనిపోతే అది దాన్ని తీసుకొచ్చి దాని చర్మం ఒలిసి వ్యాధులు వస్తాయని చెప్పి దాని చర్మం ఒలిసి దప్పు కానీ వివిధ చెప్పు కానీ వివిధ పనువృత్తులను సమాజం చేసిన సేవ చేసిన ఘనత మాదిగ జాతికి. ఊర్లో ఒక 10 ఊర్లు సఫాయి కార్మికులు అలా పని చేయకుంటే స్మెల్ వచ్చి వింత రోగాలు వచ్చే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఊరును శుభ్రం చేసిన జాతి నా మాదిగ జాతి. ఏ నాయకుడు వచ్చి మన మద్దతు కోరినా మన కడుపులో పెట్టుకొని వాళ్ళని గెలిపించిన జాతి మన మాదిగ జాతి. సమాజానికి ఎంతో సేవ చేసిన జాతి మన మాదిగ జాతి. కులం పేరు చెప్పుకొని తెలియలేని రోజుల్లో 1994లో ఈదుమూడు అనే చిన్న మారుమూల పల్లెలో మాదిగ దండను ఎంఆర్పిఎస్ను స్థాపించి దాదాపు వాళ్ళకు ఉద్యోగాలు రావడం జరిగింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 50,000 ఉద్యోగాలు వస్తే వర్గీకరణ జరిగితే 4 ఏళ్లలో 25,000 ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే ఎంతవరకు మనం నష్టపోయినామో మాదిగ సోదరులు గమనించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మనకు జరుగుతున్న ఎట్లయితే వర్గీకరణ జరిగింది, మాదిగలు లబ్ధి పొందుతున్నారని చెప్పేసి కంటమండిన సంపన్న వాళ్ళు, అందరు మానవులు కాదు, దీనిలో సంపన్న మానవులు, ఎస్సీ రిజర్వేషన్ దొబ్బితున్న సంపన్న మానవులు వాళ్ళంతా అందరూ కూడా ఎదిగి లేరు కాబట్టి, లేని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అందరు మానవులు కాదు, సంపన్న మానవులు. అప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా సుప్రీంకోర్టు వేసి, సుప్రీంకోర్టులో కేసు వేసి టెక్నికల్ ఇష్యూ అనే ఒక చిన్న కారణంతో ఆనాడు ఎస్సీ వర్గీకరణను కొట్టివేయడం జరిగింది. ఆ రాష్ట్రాల్లో వర్గీకరణ చేసుకోవచ్చు జనాభా ప్రకారం అని చెప్పి స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును ఇస్తూ ఆనాడు అసెంబ్లీ సాక్షిగా దేశంలోనే మొట్టమొదటిగా ఎస్సీ వర్గీకరణను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలుపరుస్తుందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. అనేక ప్రోగ్రాలలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, టీడీపీలో ఉన్నప్పటి నుంచి కూడా అనేక ప్రోగ్రాలలో మాదిగలకు అండగా ఉండి అనేక సభల్లో పాల్గొని ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలపడం జరిగింది. ఆయనకు వర్గీకరణ పైన స్పష్టమైన హామీ రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. వర్గీకరణ చేయాలని ఉన్నా కానీ కూడా ఆయన చేయలేకపోయాడు. దానికి ముఖ్య కారణం ఏంటంటే స్థానికంగా రాజకీయంగా ఎదిగిన ఇక్కడ కొంతమంది నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు.
ఏ పార్టీలు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఎంఆర్పిఎస్ గురించి పట్టించుకోలేదు. మేము దేన్ని కూడా పోలేదు. కాబట్టి మేమే ఆలోచించుకొని పార్టీలు పక్క పెట్టి, మా జెండా పక్క పెట్టి, మా పిల్లల భవిష్యత్తు నాశనం నోటికాడు బుక్కను ఎత్తకూడదు ఉద్దేశంతో ఒక జేఏసీ కమిటీ వేసుకొని గ్రామ గ్రామాన కమిటీలు వేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మందకృష్ణ మాదిగ గారు 94లో ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 94 ఉద్యమం స్టార్ట్ చేసిండు. మాకు వచ్చే వాటా మాది మాకు కావాలి, వర్గీకరణ చేస్తే మాది మాకు వస్తుంది అని చెప్పి వర్గీకరణ చేస్తే 94లో స్టార్ట్ చేస్తే 2000 సంవత్సరంలో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తను రిజర్వేషన్ వర్గీకరణ ప్రకటించిండు. ప్రకటించిన తర్వాత అదనంగా 24,000 ఉద్యోగాలు అన్ని మాదిగ సామాజిక మాదిగ ఉపకులాలకు స్టార్ట్ అయింది. 2000 సంవత్సరం నుంచి మళ్ళీ ఉద్యోగం స్టార్ట్ చేసిండు మందకృష్ణ మాదిగ గారు. అప్పటి నుండి సుదీర్ఘంగా 24 సంవత్సరాలు పోరాటం చేశారు. పోరాటం చేస్తే మొన్న ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ కంటే ముందు నరేంద్ర మోడీ గారు hyderabad లో మీటింగ్ ఏర్పాటు చేస్తే మా మందకృష్ణ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి మన ఇప్పుడు ఇంత చైతన్యం లేకుండా కూడా వట్టి తన పిలుపు మేరకు లక్షల మంది పోయింది. లక్షల మంది పోయిన తర్వాత నరేంద్ర మోడీ స్వయంగా ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు చూసి, ఇంత పెద్ద ఉద్యమం చేస్తున్నారు కృష్ణ గారు, మీరు మీకోసం మీరు చేసే పోరాటం న్యాయమైన పోరాటం, నేను ఖచ్చితంగా దీన్ని వర్గీకరణ అమలు చేస్తా, పార్లమెంట్లో బిల్లు పెడతా అని మాటిచ్చి పార్లమెంట్లో మోడీ గారు పార్లమెంట్లో బిల్లు ఆమోదించి బిల్లు పెట్టిన తర్వాత మళ్ళీ దీన్ని సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. వాళ్ళ కొంతమంది స్వార్థ నాయకులు వాళ్ళ రాజకీయ వాళ్ళు వేస్తే మొన్న ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు 7గురితో కూర్చున్న ధర్మాసనం తీర్పిచ్చింది.